హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో ఎవరింట్లో అయితే ఆడపిల్లలు ఉన్నారో సో అలాంటి వాళ్ళకైతే ఈ స్కీమ్ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో ఈ స్కీమ్ వల్ల ఏంటంటే మనకు every month two thousand rupees అయితే వస్తాయండి. సో ఇంతకీ ఈ స్కీమ్ నేమ్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, సో ఎలాంటి ఎలిజిబిలిటీ ఉంటుంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో మనకు మోడీ ప్రభుత్వం అయితే మంచి స్కీమ్ తీసుకురావడం జరిగిందండి ఆడపిల్లల గురించి. సో దీంట్లో ఏంటంటే ప్రతి నెల టూ థౌజండ్ రూపీస్ అయితే వస్తాయి. సో ఇంతకీ ఈ స్కీమ్ నేమ్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి ప్రధానమంత్రి కన్యా ఆశీర్వాద్ యోజన పథకం అండి. సో ఈ స్కీమ్ కింద ఆడపిల్లలకి ప్రతి నెల టూ థౌజండ్ రూపీస్ అంటే ఎవ్రీ ఇయర్ వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్ అయితే వస్తాయి. సో దీనికి ఎలిజిబిలిటీ అయితే చూసేద్దాము. సో మెయిన్గా అయితే మనకు ఆడపిల్ల వయసు ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ వరకు అయితే ఉండాల్సి వస్తుంది. సో అమ్మాయి యొక్క పుట్టిన తేదీ కూడా నమోదు చేయాలి. అంతేకాకుండా ఫాదర్ యొక్క ఇన్కమ్ ఏదైతే ఉంటుందో సో టూ ల్యాక్స్ కంటే ఎక్కువగా అయితే ఉండకూడదు పర్ ఇయర్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే దీంట్లో మనకి అండ్ నెక్స్ట్ వచ్చేసి తండ్రి యొక్క ఆధార్ కార్డ్ అయితే ఉండాల్సి వస్తుంది. అంతేకాకుండా ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో సో వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ అయితే ఉండాలండి. సో ఆధార్ కార్డ్స్తో పాటుగా బ్యాంక్ డీటెయిల్స్ అయితే ప్రాపర్గా ఏదైతే మీరు మొబైల్ నెంబర్తో అప్డేట్ ఉందో ఆ అప్డేట్ ఉన్న బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. And passport size photos. And next వచ్చేసి ఇన్ కేస్ అమ్మాయి కానీ చదువుతూ ఉంటే వాళ్ళ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో ఇవన్నీ ఉంటే మనము అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది, ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. And last and most important ఏంటంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రము ఈ స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ. సో ఈ ప్రధానమంత్రి కన్యా ఆశీర్వాద్ యోజన పథకం వచ్చేసి మనము కామన్ సర్వీస్ సెంటర్ దగ్గర వెళ్ళేసి అయితే అప్లై చేసుకోవడానికి ఉంటుందండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ అవుతారో సో వాళ్ళకు వచ్చేసి పర్ మంత్ టూ థౌజండ్ అంటే ఇయర్లీ ట్వంటీ ఫోర్ థౌజండ్ అయితే వస్తాయి. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి, సో that మీకు చాలా వరకు అయితే హెల్ప్ఫుల్ అవుతుంది కదా అండి. సో మనకు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, సో పేద ప్రజల కోసము, స్టూడెంట్స్ కోసము, రైతుల కోసం చాలా స్కీమ్స్ అయితే తీయడం జరుగుతుంది. కాకపోతే ఇందులో కొంతమందికి కొన్ని స్కీమ్స్ గురించి ఐడియా అయితే లేదు. సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. సో ఈ స్కీమ్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ కోసం అయితే ఒకసారి మీరు కామన్ సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి కన్సల్ట్ అయితే అవ్వండి, సో that దీని గురించి డీటెయిల్స్ అయితే చెప్తారు, సో that మీకైతే క్లారిటీగా ఉంటుంది కదా. So hope you understand. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో బబ్బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Do like and subscribe. Thank.